ప్రపంచంలో కరోనా మహమ్మారి కారణంగా అధికారిక లెక్కల ప్రకారం నూట అరవై లక్షల మంది చనిపోయారు. అంతటి భీభత్సాలు ప్రతి వందేళ్లకోసారి సంభవిస్తాయని అప్పట్లో చెప్పుకున్నారు. అయితే కరోనా ప్రభావం అంతటితో ఆగలేదు, అది ఇప్పటికీ కొనసాగుతూనే ఉంది. ప్రస్తుతం మనిషి ఆయుర్దాయం రెండేళ్ల తగ్గిపోయిందని తాజాగా ఓ అంతర్జాతీయ పత్రిక విడుదల చేసిన నివేదిక చెబుతుంది.
కరోనా కోరల్లో చిక్కి యావత్ ప్రపంచం వెలవెల్లాడిన ఘటన ఇప్పటికీ చాలా మందికి పీడకలగానే ఉంటుంది. అధునాతన కోవిడ్ వ్యాక్సిన్లతో ఎలాగోలా కోవిడ్పై యుద్ధంలో గెలిచామని సంతోషపడేలోపే కరోనా మహమ్మారి మనుషుల ఆయుర్దాయాన్ని తగ్గించేసిందన్న చేదు నిజం బయటపడింది. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై ఒకటి కాలంలో ప్రపంచవ్యాప్తంగా మానవాళి ఆయుష్ దాదాపు రెండు సంవత్సరాలు తగ్గిపోయిందని లాన్సెట్ జర్నల్లో ప్రచురితమైన ఒక తాజా అధ్యయనం వెల్లడించింది. కోవిడ్ కష్టాల నుంచి ఎలాగోలా మళ్లీ సాధారణ జీవితం గడుపుతున్నాం కదా అని సంబరపడుతున్న ప్రజానీకానికి ఇది పిడుగుపాటు లాంటి వార్తగానే ఉందంటున్నారు నిపుణులు. రెండు వేల పంతొమ్మిది డిసెంబర్లో తొలిసారిగా కోవిడ్ వ్యాధికారక కరోనా వైరస్ విస్తృతి బయటపడ్డాక తొలి రెండేళ్లు అంటే రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరాల్లో జనాభా ఆయుర్దాయం ఎలా ఉంది అనే అంశాలపై ప్రపంచవ్యాప్తంగా అధ్యయనం జరిగింది. ఈ సందర్భంగా సదరు మ్యాగజైన్ తమ అధ్యయనానికి సంబంధించిన సమగ్ర వివరాలను వెల్లడించింది. ఈ కాలంలో ప్రపంచవ్యాప్తంగా చూస్తే ఎనభై నాలుగు శాతం దేశాల్లో ఆయుర్దాయం తగ్గింది. ఈ కాలంలో ప్రజల ఆయుర్దాయం ఒకటి పాయింట్ ఆరు సంవత్సరాలు తగ్గిపోయింది. మెక్సికో సిటీ, పెరు, బొలివియా వంటి చోట్ల ఆయు క్షీణత మరింత ఎక్కువగా నమోదైంది. కరోనా తొలినాళ్లలో టీనేజర్లు మినహాయించి మిగతా అన్ని వయసుల వాళ్లు ఎక్కువగా మృత్యువాత పడ్డారని వార్తలొచ్చాయి. అందులో నిజం లేదని ఈ అధ్యయనం కుండబద్దలు కొట్టింది. అంటే ప్రపంచవ్యాప్తంగా టీనేజీ యుక్త వయసు వాళ్లలో కోవిడ్ మరణాల రేటు ఎక్కువగా ఉందని స్పష్టం చేసింది. అయితే ఈ సందర్భంగా ఐదేళ్లలోపు చిన్నారుల మరణాలు తగ్గడం విశేషం. రెండు వేల పంతొమ్మిదితో పోలిస్తే రెండు వేల ఇరవై ఒకటిలో ఐదేళ్లలోపు చిన్నారుల మరణాలు ఏడు శాతం తగ్గాయి. అంటే మరణాలు ఐదు లక్షల వరకు తగ్గాయని అధ్యయనం వెల్లడించింది. ముఖ్యంగా దక్షిణాసియా, ఆఫ్రికా చిన్నారుల పేరిట కోవిడ్ శాపంగానే మారిందని చెప్పాలి. ఎందుకంటే ప్రతి నలుగురు చిన్నారుల్లో ఒకరు దక్షిణాసియా దేశాలలోనే చనిపోయారు. ప్రతి నలుగురిలో ఒకరు సహారా ఆఫ్రికా ప్రాంతంలో ప్రాణాలు వదిలినట్లు లెక్కలు చెబుతున్నాయి. అధ్యయనంలో భాగంగా మొత్తం జనాభాలో పదిహేనేళ్లు పైబడిన వారు ఎంతమంది, వారిపై కోవిడ్ ప్రభావం, ఆయుర్దాయం వంటి అంశాలను విశ్లేషించారు. వీరిలో రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై ఒకటి కాలంలో పురుషుల్లో ఇరవై రెండు శాతం, మహిళల్లో పదిహేడు శాతం మరణాల రేటు పెరగడం ఆందోళన కలిగిస్తోంది. రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరాల్లో మొత్తంగా పదమూడు పాయింట్ ఒక కోట్ల మంది మరణించారు. అందులో కోవిడ్ సంబంధ మరణాలు ఏకంగా ఒకటి పాయింట్ ఆరు కోట్ల పైమాటే అంటున్నారు అధ్యయనకర్తలు. గతంలో ఎన్నడూ లేని విధంగా జోర్డాన్, నికరాగ్వా వంటి దేశాల్లో కోవిడ్ మరణాలు భారీగా నమోదయ్యాయి. దక్షిణాఫ్రికాలోని క్వాజులు నాటల్, లింపోపో వంటి చోట్ల ఆయుర్దాయం దారుణంగా తగ్గిపోయింది. కోవిడ్ను సమర్థంగా ఎదుర్కొన్న బార్బడోస్, న్యూజిలాండ్, ఆంటిగ్వా, బార్బుడా వంటి దేశాల్లో తక్కువ మరణాలు నమోదవడం విశేషం. కోవిడ్ బారిన పడి కోవిడ్ వల్ల ఆయుర్దాయం కొంత తగ్గినప్పటికీ దశాబ్దాలుగా అందుబాటులోకి వస్తున్న నూతన వైద్య విధానాల కారణంగా పంతొమ్మిది వందల యాభై నుంచి చూస్తే ఆయుర్దాయం మెరుగ్గా ఉండడం కాస్త ఊరటనిచ్చే అంశం. అయితే కోవిడ్ నుంచి ఇప్పుడు ఉపశమనం కలిగినా అడపాదడపా కొత్త వేరియంట్లు భయపెట్టిన విషయం తెలిసిందే. అంతేకాదు, లాంగ్ కోవిడ్ కారణంగా ఇప్పటికీ జనంలో చాలా మంది ఆరోగ్య సమస్యలు ఎదుర్కొంటున్నారు. చాలా మందికి గుండెకు సంబంధించిన సమస్యలతో చిన్న వయసు వారే బాధపడుతున్నారు. బహుశా కోవిడ్ నైన్టీన్ ఎదుర్కొనేందుకు ఉపయోగించిన వ్యాక్సిన్ వల్ల గుండె బలహీనమవుతుందా అన్న అనుమానాలు కలిగాయి. అయితే అలాంటిదేమీ లేదని వైద్య నిపుణులు చెప్తున్నారు. కోవిడ్ వల్లనే అలా జరిగి ఉండొచ్చని, టీకాల వల్ల కాదని వారు స్పష్టం చేశారు. మామూలుగా మనిషికి ప్రాణం మీద తీపెక్కువ. ఇప్పుడు కరోనా పుణ్యమా అని అది రెండేళ్లకు తగ్గిపోయింది. లాక్డౌన్ సమయంలో సొంత వాళ్లను పోగొట్టుకున్న వాళ్లకు కోవిడ్ ఓ పీడకలగానే ఉంటుంది. నిజానికి రెండు వేల పదిహేను నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్య కాలంలో జరిగిన సర్వే ప్రకారం ప్రపంచవ్యాప్తంగా సగటు జీవితకాలం రెండేళ్లు పెరిగింది. అప్పట్లో మనిషి జీవితకాలం అరవై తొమ్మిది పాయింట్ ఏడు సంవత్సరాలు ఉండేది. అయితే అప్పుడు జరిగిన శాంపిల్ రిజిస్ట్రేషన్ సిస్టమ్ నివేదిక ప్రకారం రెండేళ్లు పెరిగింది. అంటే అది డెబ్బై ఒకటికి చేరింది. అయితే అందుకు పది సంవత్సరాల కాలం పట్టిందని సంస్థ తెలిపింది. అందుకు కారణం అధునాతన పరికరాలు, వైద్య ప్రమాణాలు, పౌష్టికాహారం అందుబాటులోకి రావడమేనన్నారు. అయితే ఇప్పుడు అది మరోసారి రెండేళ్లు తగ్గిపోవడానికి రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన కరోనాతో పాటు దేశాల మధ్య జరుగుతున్న యుద్ధాలు కూడా కారణం కావచ్చని తాజా నివేదికతో తేలింది.